నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. నమః జంఘే పూజయామి, జగద్వామినే నమః జాననీయ పూజయామి, స్వరవాసిన్యే నమః పూర్వం పూజయామి, కమలభువాయ నమః కటిం పూజయామి, జన్మజ్ఞాయ నమః రణం పూజయామి, దివ్య నమో నమః కామం పూజయామి, దివ్య నమో నమః సర్వణ్య నమః పూర్వం పూజయామి, కమలభాయ నమః కటిం పూజయామి, జన్మహీనాయ నమః రాజాజంఘం పూజయామి, రమ్యనాభయ నమః పాదం పూజయామి, హరవిద్యాయ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రఖ్యాం ప్రయచ్చ స్వాహ. సరస్వతి వాజేభిర్ వాజినీవతి ధీనా భవతు ప్రయవతు ప్రణో దేవి సరస్వతి వాజేభిర్ ధీనామవతు త్రయవతు. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మేధాం అద్దుకుంటారని చూస్తున్నా, అద్దుకుంటారని ఎవరు అద్దుకోవట్లా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రఖ్యాం ప్రేచ్ఛ స్వాహ. ఓం నమః ముఖం పూజయామి. ఓం సరస్వత్యై నమః శిరః పూజయామి. బ్రహ్మవిపణ్యే నమః సర్వాంగాని పూజయామి. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం వరప్రదాయ నమః. పుస్తకప్రదాయ నమః. జ్ఞానముద్రాయ నమః. ప్రభాయ నమః. పరాయ నమః. కామరూపాయ నమః. మహావిద్యాయ నమః. మహాపాదనాశిన్యే నమః. మహాభాగాయ నమః. ఓం మహోత్సవాయ నమః. దివ్యాంగాయ నమః. సురవందితాయ నమః. మహాకాళ్యే నమః. మహాపాశాయ నమః. మహాకారాయ నమః. మహాంకుశాయ నమః. పీతాయ నమః. యమలాయ నమః. విశ్వాయ నమః. విద్యున్మాయ నమః. వైష్ణవే నమః. చంద్రికాయ నమః. చంద్రోదాయ నమః. చంద్రలోకభూషితాయ నమః. సావిత్రయే నమః. సురసాయ నమః. దేవ్యే నమః. దివ్యాలంకృతాయ నమః. వాగ్ధన్యే నమః. వరాయ నమః. సుధాయ నమః. తీవ్రాయ నమః. మహాభద్రాయ నమః. మహాబలాయ నమః. భోగదాయ నమః. భారత్య నమః. భామాయ నమః. గోవిందాయ నమః. గోమత్యే నమః. శివాయ నమః. ఇల్లాయ నమః. వింధ్యావాసాయ నమః. వింధ్యాయాజితాయ నమః. చండికాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. బ్రాహ్మ్యే నమః. బ్రహ్మజ్ఞానాయ నమః. సౌదామిన్యే నమః. విధామూర్తే నమః. సుభద్రాయ నమః. సురపూజితాయ నమః. సువాసిన్యే నమః. సునాథాయ నమః. పవిత్రాయ నమః. పద్మలోచనాయ నమః. విద్యారూపాయ నమః. విశాలక్షయ నమః. బ్రహ్మజ్ఞాయాయ నమః. నమః. ఓం అంత్యాయ నమః. విద్యాదివాహితాయ నమః. శ్వేతానాయ నమః. గిరిజాయ నమః. చతుర్భుజో సదాయ నమః. చతుర్వర్గాయ నమః. చతురాంతమాధ్యాయ నమః. రక్తమధ్యాయ నమః. నమః. శిఖాదేవ్యే నమః.
మాం ప్రపద్యే సుతరసి తరసే నమః. భవాలోకాయ తనయాయ సంయో తనూనాం శక్తిః సప్తాధిగమీద్యో పరః యస్యేవా విశ్వా భువనాని సర్వా అగ్నిర్నో దేవస్సు వితే దధాతు.
పూర్ణమేవావశిష్యతే. అథర్వవిదం వేదోపాయాం. దేవ శరణారవత్సల. అందరు చెప్పండి, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. హోతారం స్వస్తి హే దేవదేవోత్తమే దేవతా సార్వభౌమే అఖిలాండకోటి బ్రహ్మాండనాయికే.